హలో ఫ్రెండ్స్, సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాస్వాదనలో భాగంగా ఈరోజు మనం చదువుతున్నాం ఒక రసస్ఫూర్తిని అందించే స్ఫూర్తి అనే కథ. ద్విరస కథలలో స్ఫూర్తి అనేటువంటి శృంగార రస కథ. స్వాతి సపరివార పత్రిక మే 2013లో ప్రచురితమైనటువంటి ఈ కథని సాహిత్య ప్రకాష్ గారు వారి కవితా సంపుటి అయినటువంటి కిలకిలలు కిలికించితాలు అనేటువంటి ద్విరస కథల సంపుటి పుస్తకంలో ప్రచురించారు. వారి అనుమతితో మనం ఈ స్ఫూర్తి కథని చదివి ఆస్వాదిద్దాం. ఓకే మిత్రులారా, కథలోకి వెళ్తే, అందాల బృందావనంలా ఉంది పార్కు. అక్కడక్కడ కొన్ని ప్రేమ జంటలు గుండె ఊసులాడుకుంటున్నాయి. పిల్లల అల్లరితో కేరింతలతో కోలాహలంగా ఉంది. సాయంత్రపు వేళ కావడంతో కొందరు ఈవినింగ్ వాక్ చేస్తున్నారు. సీనియర్ సిటిజన్స్ రాజకీయాల గురించి చర్చించుకుంటున్నారు. విలేజ్ స్టూడెంట్స్ ర్యాంకుల కోసం పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. కానీ స్ఫూర్తి మాత్రం సంపత్ కోసం ఎదురు చూస్తోంది. నిజం చెప్పాలంటే స్ఫూర్తి సినిమా హీరోయిన్ సమంతలా ఉంటుంది. గుండ్రటి ముఖం, ఆల్చిప్పల్లాంటి కళ్ళు, దొండపండు లాంటి పెదాలు, పాలనురగ లాంటి మేని ఛాయ, స్వర్ణ కలశాల్లా ఉన్న ఎద సంపద. ఒక్క మాటలో చెప్పాలంటే మదనుడికే మతిపోగొట్టే అందం ఆమె సొంతం. అరగంటలో వస్తానన్న సంపత్ గంటైనా రాకపోవడంతో అసహనంగా అటూ ఇటూ పచారులు చేస్తోంది. స్ఫూర్తి మాటి మాటికి అతని మొబైల్కి ఫోన్ చేస్తోంది. నెట్వర్క్ బిజీ అని సమాధానం వస్తుంది. అతను ఎంత లేటుగా వచ్చినా సరే విషయం సంపత్ చెవిన వేయాల్సిందే అని నిర్ణయించుకున్న దానిలా నీరసంగా ఒక సిమెంట్ చప్టా మీద కూలబడింది. స్ఫూర్తి గ్రాడ్యుయేషన్ ఈ మధ్య పూర్తి చేసింది. నటనలో కూడా ప్రవేశం ఉంది. కాలేజీ వార్షికోత్సవ వేడుకల్లో నటించి ఎన్నో బహుమతుల్ని కూడా సొంతం చేసుకుంది. సంపత్ ఓ పల్లెటూరి నుండి ఉద్యోగాల వేటలో సిటీకి వలస వచ్చాడు. పోస్ట్ గ్రాడ్యుయేట్ అయిన సంపత్ ఉద్యోగం కోసం ఆఫీసుల చుట్టూ పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అతను స్ఫూర్తి వాళ్ళు ఉంటున్న వీధిలోనే ఓ చిన్న గది అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. స్ఫూర్తి సంపత్తుల పరిచయం చాలా విచిత్రంగా జరిగింది. వీధి కుళాయి దగ్గర ఆడవాళ్ళు ఒక వరుసలో నిలబడి వంతుల వారీగా నీళ్లు పట్టుకుంటున్నారు. స్ఫూర్తి వంతు రాబోతున్న టైంలో సంపత్ బిందెతో ఊడిపడ్డాడు. స్ఫూర్తికి ఒళ్ళు మండింది. కోపంతో అతని బిందెను తన బిందెతో పక్కకు నెట్టి నీళ్లు పట్టుకోబోయింది. ఏంటండి ఈ దౌర్జన్యం? పొదస్తమానం ఇక్కడే తిష్ట వేసుకుని బిందెలకి బిందెలు నీళ్లు పట్టుకుంటుంటారా? ఓ బిందె వదిలితే ఏమవుతుంది? ఒకంత నిష్ఠూరంగా అన్నాడు సంపత్. ఎందుకు వదలాలి? కావాలనుకుంటే క్యూలో నిల్చోండి అంది స్ఫూర్తి. అది మాకు తెలియక కాదు, నాకు కావాల్సింది ఒకే ఒక్క బిందె, మీలాగా ఇల్లంతా నింపుకునేంత కాదు. అంటే ఏంటి మీ ఉద్దేశం? ఎవరికీ నీళ్లు వదలకుండా బిందెల కొద్దీ నీళ్లు మీరే పట్టుకుంటారు. ఇది నా ఒక్కడి మాటే కాదు, వీధిలోని అందరి ఉద్దేశం కూడాను. అంటే నేను గయ్యాలిదాన్నా? ప్రత్యేకించి చెప్పాలా? చూసావా రమక్క, నన్ను ఎంతలేసి మాటలు అంటున్నాడో. నిన్నగాక మొన్న వీధిలోకి దిగారు. మీకే అంత ఉంటే ఇదే వీధిలో పుట్టి పెరిగిన నాకెంత ఉండాలి? ఇది మీ సొంత కుళాయి కాదు, వీధి కుళాయి అందరిది. మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు ఏమంటారు? నేను 10 బిందెలు నీళ్లు పట్టేదాకా మీకు వదిలే ప్రసక్తే లేదు. మీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి. కోపంగా స్ఫూర్తి వైపు చూశాడు సంపత్. ఆమె కూడా అంతే కోపంతో ఉంది. రుసరుసలాడుతూ సత్యభామని తలపిస్తోందంటే నమ్మండి. ఎంత లెక్కలేనితనం కాకపోతే రిక్వెస్ట్ చేయకుండా వచ్చి రాగానే కుళాయి కింద బిందె పెడతారా అంది స్ఫూర్తి మళ్ళీ. లేకపోతే మీ కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకోవాలా? మీకు అంత సీన్ లేదు వెటకారంగా అన్నాడు సంపత్. నా సీన్ సంగతి మాట్లాడడానికి నువ్వెవడివి? నిన్ను అంటూ బిందెతో అతని బిందెను కొట్టబోయింది. దాంతో అమలకలంతా అంతవరకు చూసిన చోద్యానికి ఫుల్ స్టాప్ పెట్టి స్ఫూర్తికి సర్ది చెప్పి సంపత్కి ఓ బిందె నీళ్ళు ఇచ్చి పంపారు. చివర్లో స్ఫూర్తి సంపత్తులు ఒకరి వైపు ఒకరు బద్ధ శత్రువుల్లా చూసుకున్నారు. ప్రేమలోంచి పుట్టుకొచ్చే ప్రేమ కన్నా ద్వేషంలోంచి పుట్టుకొచ్చే ప్రేమే కలకాలం నిలిచి ఉంటుందనేది లవ్ సర్వేలో వెల్లడైంది. ఇదే విధంగా స్ఫూర్తి సంపత్తుల ద్వేషం కాల ప్రవాహంలో ప్రేమగా రూపుదాల్చింది. వీధి కుళాయి దగ్గర కొట్లాట అనమాట.
బాగుంది. వయసులో ఉన్న వాళ్ళిద్దరూ వలపు మంట రగుల్చుకున్నారు. అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ హద్దుల్ని చెరిపేసుకుని ఇద్దరూ శారీరకంగా దగ్గరయ్యారు. వాళ్ళ మధ్య తప్పు చేశామన్న భావన కించిత్ కూడా లేదు. ఎందుకంటే తాము కాబోయే భార్యాభర్తలమన్న ధీమా. స్ఫూర్తి సిమెంట్ చట్టా మీద కూర్చుందన్న మాటే గాని ఆమె మస్తిష్కంలో ఆలోచనల హోరు అధికమవుతోంది. తాను చెప్పబోయే విషయం విని సంపత్ ఎలా రియాక్ట్ అవుతాడోనన్న దగ్గరే మాటి మాటికి ఆమె ఆలోచనలు ఆగిపోతున్నాయి. ఇంతలో సంపత్ వచ్చి వెనుక నుండి గట్టిగా ఆమె కళ్ళు మూశాడు. స్ఫూర్తి విసురుగా రెండు చేతుల్ని లాగి విడదీసింది. Sorry Spoorthi, traffic jam late అయింది. నువ్వు నా గులాబ్ జామ్ కదా, ప్లీజ్ బతిమలాడాడు సంపత్. గంట సేపటి నుంచి ఓ ఆడపిల్ల ఇలా పార్కులో ఒంటరిగా కనిపిస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు కోపంగా అంది. సింపుల్, తన ప్రియుడి కోసం ఎదురు చూస్తుంది అనుకుంటారు అని కొంటగా నవ్వాడు సంపత్. నువ్వెప్పుడూ అంతే, వస్తానన్న టైంకి అస్సలు రావు. నీకు అస్సలు time sense, love sense, common sense లేవంటావు అంతేనా? వస్తోన్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ సంపత్ వైపు చూసింది స్ఫూర్తి. అవన్నీ లేకపోయినా సిక్స్త్ సెన్స్ మాత్రం ఉంది అన్నాడు సంపత్. అయితే అర్జెంటుగా నేను ఎందుకు కలవాలనుకున్నానో చెప్పు మరి అంది. చెప్తే ఏమిస్తావు? లంచమా? ప్రేమికులు లంచాలకి మరిగితే మురిపెంగా ఉంటుంది. సర్లే, ఏమిస్తావో ముందు అది చెప్పు. ముద్దు. అయితే అర్జెంటుగా ఇవ్వు మరి అంటూ ఆమె మీదకి రాబోయాడు. అబ్బా ఆశ, చెప్పాకనే ఇచ్చేది. నిజంగా ఇవ్వాలి మరి, లేదంటే జనం చూస్తారు. ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు అని తప్పించుకోకూడదు. ఈ పచ్చగడ్డి మీద ఒట్టు, ఆ సిమెంట్ చప్టా మీద ఒట్టు, ఆకాశంలో ఎగిరే పక్షుల గుంపు మీద ఒట్టు. నీ ఓట్ల దండకం ఆపు తల్లి, చెప్పు అంది స్ఫూర్తి నవ్వుతూ. మనం ఒక బుల్లి బేబీకి తల్లిదండ్రులం కాబోతున్నాం నవ్వుతూ కళ్ళెగరేశాడు సంపత్. భలే చెప్పావే ఆశ్చర్యానందాలతో అంది స్ఫూర్తి. పేచీ పెట్టకుండా నాకు ఇవ్వాల్సింది వెంటనే ఇచ్చేయి అంటూ ఆమె మీదకు దూకపోయాడు సంపత్. ఆమె అందకుండా ముందుకు పరిగెత్తింది. ఆమెను అందుకునేందుకు వెంటబడ్డాడు సంపత్. స్ఫూర్తి అందినట్టే అంది లేడి పిల్లలా జారిపోతుంది. స్ఫూర్తి, అదిగో కోతి.
సమయస్ఫూర్తిగా అన్నాడు సంపత్. పరిగెత్తుకుంటూ వచ్చి భయంతో అతని గుండెల్లో ఒదిగిపోయింది. సంపత్ పగలబడి నవ్వుతూ ఆమెని అడగకుండానే లంచం తీసేసుకున్నాడు. స్ఫూర్తి కూడా ప్రేమగా అతని నుదుట ముద్దు పెట్టుకుంది. ఇద్దరూ వెళ్ళి సిమెంట్ చప్టా మీద కూర్చున్నారు. స్ఫూర్తి ముఖంలో అంతులేని ఆనందం తొణికిసలాడుతోంది. స్ఫూర్తి, పెళ్లి కాకుండానే తల్లి కాబోతున్న ఏ ఆడపిల్లైనా చిగురుటాకులా వణికిపోతుంది. కానీ నువ్వు అంటూ ఆగిపోయాడు సంపత్. నమ్మకం అంది. Thank you అన్నాడు. నమ్మకం నీ మీద కాదు. వాట్? అవును, మన ప్రేమ మీద అంటూ గలగల మంచుపూల వర్షంలా అలా నవ్వుతూ నవ్వుతూ అతన్ని పట్టుకుని భోరుమంది Spoorthi. Spoorthi, please control yourself. నీ నమ్మకం ఎప్పుడూ నిన్ను మోసం చేయదు, ట్రస్ట్ మీ. స్ఫూర్తి అలాగే ఏడుస్తూ ఉంది. ఏయ్ స్ఫూర్తి, ఇంత హ్యాపీ మూడ్లో కన్నీళ్ళేంటి? ఇవి ఆనందంగా సెలబ్రేట్ చేసుకునే మధుర క్షణాలు అనునయిస్తూ సంపత్. మన ప్రేమ విషయం మన పేరెంట్స్కి తెలియదు కదా సంపత్. మా వాళ్ళని నేను ఎలాగైనా ఒప్పించగలను, కానీ మీ పేరెంట్స్ అంటూ ఆగింది స్ఫూర్తి. నీ బాధ నాకు అర్థమైంది, నథింగ్ టు వర్రీ. నేను ఈ వారంలో మా ఊరు వెళ్తున్నాను. మన పెళ్లి విషయం అమ్మా నాన్నలతో మాట్లాడతాను. వాళ్ళు వచ్చి మీ అమ్మా నాన్నలతో మాట్లాడతారు. అప్పుడు మీ వాళ్ళు మా వాళ్ళు కలిసి మన వాళ్ళు అవుతారు. తర్వాత మంగళవాద్యాలు, పెళ్లిపీటలు, తలంబ్రాలు, మాంగళ్యధారణ, ఆ రాత్రి పందిరి మంచం, మల్లెపూలు, పాల గ్లాసు అంటూ నవ్వుతూ ఆమెను నవ్వించే ప్రయత్నం చేశాడు సంపత్. ఇదంతా నిజంగా జరుగుతుందా అన్నట్టు అతని కళ్ళలోకి సూటిగా చూసింది స్ఫూర్తి. నీ మీదొట్టు స్ఫూర్తి, అంతేకాదు పుట్టబోయే మన బిడ్డ మీదొట్టు, గాలిపటాలు ఎగరేస్తున్న ఆ పిల్లల మీదొట్టు, ఆకాశంలో కమ్ముకుంటున్న మబ్బుల మీదొట్టు అంటూ ఏదో చెప్పబోతున్నాడు సంపత్. అబ్బా ప్లీజ్ సంపత్, ఆపుతావా అన్నట్టు చెవులు మూసుకుంది స్ఫూర్తి. చక్కిలి గింతలు పెట్టాడు సంపత్. మంచు పూల వర్షం కురిసినట్లు నవ్వింది స్ఫూర్తి. ఒక్కసారిగా వాతావరణంలో మార్పు, వాన చినుకులు మొదలయ్యాయి. భయంకరమైన ఉరుముల శబ్దం. ఒక్క ఉదుటున స్ఫూర్తి సంపత్తిని గట్టిగా కౌగలించుకుంది. వర్షం జోరు ఎక్కువైంది. పార్కులో ఎక్కడి వాళ్ళు అక్కడి నుంచి లేచి చెట్లకి కిందకి పరిగెత్తుతున్నారు. స్ఫూర్తి సంపత్తులు అలా నేరేడు చెట్టు కింద ఒదిగిపోయారు. ఈలోగా వాళ్ళిద్దరూ తడిసి ముద్దయ్యారు.
ఈదురుగాలికి వాన చినుకులు వారిని వణికిస్తున్నాయి. స్ఫూర్తి తన చీర కొంగు తీసి సంపత్కి గొడుగులా పెట్టింది. వాళ్ళిద్దరూ చీర కొంగు కిందే ఒళ్ళు దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. తడిసిన జాకెట్లో నుంచి ఆమె ఎద సంపద సంపత్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. కవ్విస్తున్న ఎదను అలాగే చూస్తుండిపోయాడు సంపత్. అది గమనించిన స్ఫూర్తి అతని చేతి మీద టప్మని కొట్టింది. శరీరాల రాపిడితో వాళ్ళిద్దరూ మదనుడి వశమై పరవశమైపోతున్నారు. సంపత్ కోర్కెల వాగుకి గండిపడింది. దాంతో ఆమెను గట్టిగా వాటేసుకుని స్ఫూర్తి ఎద మధ్య తన మొహాన్ని పెట్టి వింత అనుభూతి ఆస్వాదించసాగాడు. ఆమె సౌందర్యంతో అతని జుత్తులోకి వేళ్ళని పోనిస్తూ మరింత సహకరిస్తోంది. అలా పంచభూతాల సాక్షిగా వాళ్ళిద్దరూ రసరమ్య లోకాల్లో విహరించసాగారు. కాసేపటికి వాన వెలిసి వాళ్ళిద్దరినీ విడివడేలా చేసింది. సంపత్ ఊరెళ్ళిన మరుసటి రోజే తల్లిదండ్రులకి తన పరిస్థితి వివరించింది స్ఫూర్తి. తల్లి తిట్ల దండకం మొదలు పెడితే తండ్రి భార్యను శాంతింపజేశాడు. జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరగాల్సిన దాని గురించి ఆలోచించండి అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు మాట్లాడాడు స్ఫూర్తి తండ్రి. ఇక స్ఫూర్తి భయమంతా సంపత్ వాళ్ళ గురించే. వాళ్ళు కూడా అంగీకరించేలా చేయమని దేవుళ్ళందరికీ మొక్కుకుంది. 3 రోజుల తర్వాత సంపత్ నుండి ఫోన్ వచ్చింది. తన తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోవడం లేదని బాంబు పేల్చేశాడు. స్ఫూర్తి పిడుగుపాటుకు గురైంది. కర్నూలు జిల్లాలో కొత్తకోట అనే కుగ్రామం సంపత్ స్వస్థలం. కొడుక్కి తన తమ్ముడి కూతురితో పెళ్లి చేయాలని సంపత్ తల్లి కుటుంబ సభ్యులతో కూర్చుని ఇంట్లో మాట్లాడుతోంది. ఇష్టం లేని సంపత్ అక్కడ ఉండలేక ఊరి బయట ఉన్న పోలేరమ్మ గుడి దగ్గరకు వెళ్ళాడు. ఆపద నుండి గట్టెక్కించమని కన్నీళ్లతో అమ్మవారిని వేడుకున్నాడు. ఇదే సమయంలో ఆ ఊళ్ళోకి సోదమ్మి అడుగుపెట్టింది. వీధులన్నీ తిరుగుతూ సంపత్ వాళ్ళ వీధి వైపు వెళ్ళింది. సోది చెబుతానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను అనుకుంటూ సంపత్ ఇంటి ముందుకి వెళ్తోన్న సోదమ్మిని ఇంట్లోకి పిలిచింది అతని తల్లి.
ఆమె ఏం చెప్తోందోనని సంపత్ తల్లితో పాటు మిగతా కుటుంబ సభ్యులు కూడా ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు. ఈ ఇంటి పిల్లాడు పట్నం పిల్లని ప్రేమించినాడే తల్లి. ఆ పిల్ల ఇప్పుడు కడుపుతో ఉండాదే అమ్మ. చూడచక్కని పిల్ల, కనకదుర్గ అంశ, నీ కొడుకు శ్రీనివాసుడు. ఆ పిల్లల మేలు మంగే తల్లి. ఆ పిల్లని నీ కొడుక్కి దూరం చేస్తే ఆ బిడ్డ పానాలతో ఉండదే అమ్మ. ఆ పిల్ల కూడా పానాలొగ్గేస్తదే తల్లి. ఆమె కడుపులోని బిడ్డ కూడా లోపలే కండ్లు తేలేస్తదే తల్లి. ముగ్గురి పానాలు తీసి పాపం మూట కట్టుకోకే మాయమ్మ. ఆ జంటని విడదీయ మాకు, ఇల్లు వల్లకాడు చేసుకోకే మా తల్లి. అమ్మల కన్నా అమ్మ మీద ఆన అంటూ సోదమ్మి చెప్పి వెళ్ళిపోయింది. సంపత్ తల్లిదండ్రులు ఆలోచనలో పడ్డారు. కట్ చేస్తే క్లైమాక్స్లో స్ఫూర్తిని రెండు చేతులతో పైకెత్తి పట్టరాని ఆనందంతో గాల్లో గిరగిరా తిప్పాడు సంపత్. కళ్ళు తిరుగుతున్నాయి, ప్లీజ్ అభ్యర్థించింది స్ఫూర్తి. ఆమెను నెమ్మదిగా కిందకు దించాడు సంపత్. మన పెళ్ళికి మా పేరెంట్స్ ఒప్పుకున్నారోచ్, ఇక స్ఫూర్తి మొగుణ్ణి నేనేనోచ్ అంటూ ప్రతిధ్వనించేలా గట్టిగా అరిచి తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు సంపత్. నిజమా? ఒక్క రోజులోనే వాళ్ళు నిర్ణయాన్ని ఎలా మార్చుకున్నారు సంపత్? అడిగింది స్ఫూర్తి. అంతా సోదమ్మి దయ, అమ్మవారి అనుగ్రహం అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్లుగా వివరించాడు. అతని కళ్ళల్లో మాటల్లో హిమాలయ పర్వతాన్ని లిప్తపాటులో ఎక్కినట్టి విజయగర్వం తొణికిసలాడింది. అలవి కాని ఆనందంతో పెళ్లి కూతుర్ని కాబోతున్నా అన్న భావనతో స్ఫూర్తి సిగ్గు మొగ్గలయ్యింది. ఆమెను గాఢాతి గాఢంగా పొదివి పట్టుకుని ముద్దుల వర్షం కురిపించాడు సంపత్. అతని ఉధృతికి ఉక్కిరి బిక్కిరవుతూ మల్లెతీగలా మరింతగా అల్లుకుపోయింది స్ఫూర్తి. కానీ సంపత్ తల్లికి సోదమ్మి వేషంలో సోది చెప్పి పెళ్లికి లైన్ క్లియర్ చేసింది తానే అన్న నిజాన్ని మాత్రం అతని దగ్గర దాచిపెట్టింది స్ఫూర్తి. 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు. స్ఫూర్తి సమయస్ఫూర్తితో తనకున్న నటనాపరమైన అనుభవంతో ఒకే ఒక్క అబద్ధం చెప్పి సంపత్ని దక్కించుకుంది. అమ్మవారి పేరు వాడుకున్నందుకు ఆమెకు మనసులోనే క్షమాపణలు, కృతజ్ఞతలు చెప్పుకుంది స్ఫూర్తి. అది మిత్రులారా, సాహిత్య ప్రకాష్ గారి రసాస్వాదిత శృంగార కవిత కథ స్ఫూర్తి. బాగుంది కదా? చక్కని సమయస్ఫూర్తి గల స్ఫూర్తి కథ, ప్రేమ కథ. ఇది స్వాతి వారపత్రికలో ప్రచురితం అవడం దట్ మే 2013లో. దాన్ని కథా సంకలనంలో మనకి ఈరోజు ఆస్వాదించడానికి అందించారు సాహిత్య ప్రకాష్ గారు. Thank you sir, thank you very much.